అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manam T V. నేను మీ మనోజ్. పరకామణి కేసు గురించి దర్యాప్తు సంస్థలు విచారణ చేస్తున్నాయి. దాంట్లో కీలక సాక్షి అయినటువంటి సిఐ సతీష్ కుమార్ చనిపోయాడు. సో దాని తర్వాత భూమన కరుణాకర్ రెడ్డి వైసీపీని ఇరికించే ప్రయత్నం చేశాడు. సో మళ్ళీ ఇప్పుడు రవికుమార్ని ఇరికించే ప్రయత్నం మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నారు. ఎలా? చాలా సింపుల్గా పరకామణి చోరీ కేసు అనేది అంత పెద్ద కేసేం కాదు, మహా ఇది ఎంతో పోయినాయి అన్నట్టుగా చాలా ఉదాసీనంగా మాట్లాడారు. మరి అంత ఉదాసీనత ఆయనలో ఎందుకు వచ్చింది? వాళ్ళని సేవ్ చేస్తున్నారా లేకపోతే ఇంకా ఇరికిస్తున్నారా? మాట్లాడదాం. మనతో పాటు జాయిన్ అయ్యారు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ కొత్త రవీంద్రబాబు గారు. నమస్కారం సార్, ఎలా ఉన్నారు sir?
నమస్తే. I fine, thank you.
Yeah, Parakamani చోరీ గురించి మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మొట్టమొదటిసారిగా స్పందించారు. ఆయన మాట్లాడిన విధానం కూడా నిజంగా మీమర్స్కి ఫుల్ స్టఫ్ వచ్చినట్టయింది సార్. అసలు పెద్ద కేసు ఏం కాదు, నా మీద పో నా మీద పెట్టిన కేసులతో పోల్చుకుంటే మీ మీద పెట్టిన కేసులు ఎంతయా అన్నట్టుగా మాట్లాడారు. ఏమంటారు సార్?
ఇప్పుడు జగన్ రెడ్డి గారు వర్కింగ్ ఫ్రమ్ బెంగళూరు. ఎప్పుడన్నా ఒకసారి వీలు కుదిరినప్పుడు తాడేపల్లి ప్యాలెస్లో మీరు ప్రెస్ మీట్ అన్నారు, నేను సుదీర్ఘమైన ఉపన్యాసం అని అంటా. ఎందుకంటే రెండు గంటల నలభై మూడు నిమిషాలు ప్రెస్ మీట్ అని అనలేము దాన్ని, సుదీర్ఘమైన ఉపన్యాసం. ఎందుకంటే ఈయన చెప్పేదే వాళ్ళు వినాలి, క్వశ్చన్ అండ్ ఆన్సర్ ఉండవు కదా.
అవును అవును
కాబట్టి we cannot call it as a press meet. ఈ సుదీర్ఘమైన ఉపన్యాసంలో ప్రక్రియలో భాగంగా పరకామణి గురించి ఆయన ప్రస్తావన చేశాడు.
అవును.
సో ఇది కోర్టు వాళ్ళు ఇచ్చిన ఆదేశాల ప్రకారంగా ఈ కేసు దర్యాప్తు జరుగుతుంది, నంబర్ వన్. ఇది ఆయన ప్రొజెక్ట్ చేసిన అంశం ఎలా ఉందంటే, చంద్రబాబు నాయుడు గారు పరకామణి కేసు ఒకటి తీసుకున్నాడు, అందులో వైవి సుబ్బారెడ్డి పాత్ర ఉంది అని అంటున్నారు అన్నట్టుగా ఇంజెక్ట్ చేసే ప్రయత్నం చేశాడు. ఈ కేసు పూర్వాపరాలు పరిశీలించినట్టయితే పరకామణిలో రవికుమార్ అనే అక్యూజ్డ్ ఇట్లా పైసలు దొబ్బేసిన విషయం వెలుగులోకి వచ్చిన తర్వాత, ఈ కేసు నీరుగార్చే ప్రయత్నం చేసిన తర్వాత శ్రీనివాసులు అని ఒక తిరుపతికి చెందిన జర్నలిస్టు హైకోర్టులో పిటిషన్ వేశారు. దాన్ని బేస్ చేసుకొని హైకోర్టు వాళ్ళు స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీంని వేసి దర్యాప్తు చేయమన్నారు, దర్యాప్తు చేస్తున్నారు. సో అది no way connected with Chandrababu Naidu. ఈయన చెప్పి ఏమి కేసు దర్యాప్తు చేపించటాన. రెండోది, వైవి సుబ్బారెడ్డి గురించి మాట్లాడుతూ కొన్ని ప్రస్తావన చేశాడు. దానికంటే ముందు ఆయన ఏమన్నారు, పరకామణి కేసు చిన్న చోరీ అబ్బా అది, ఏంది స్వామి పరకామణి
చిత్తూరు స్లాంగ్ వచ్చేసింది ఆయనకి.
చిన్న చోరియా? అంత పవిత్రమైన తిరుమల తిరుపతి దేవస్థానంలో భక్తులు ఎంతో భక్తి శ్రద్ధలతో సమర్పించినటువంటి కానుకలను దొబ్బేసి అందులో దోషిని బయటపడేసే ప్రయత్నం చేసి అతని చేత ఆస్తులు రాపిచ్చి అది గొప్పగా పనిచేసినట్టుగా బిల్డప్ ఇవ్వటం అనేది ఎంత అపచారం అది.
ఉమ్. ఉమ్.
అది చిన్న చోరీయా అంటే ఆర్థిక నేరస్తులకి ఇది ఒక చిన్న చోరీలాగా అనిపించి ఉండి ఉండవచ్చు.
ఉమ్.
భక్తుల మనోభావాలు వాళ్ళకి సంబంధం లేదు కాబట్టి చిన్న చోరీ ఎట్లా అవుతుందండి? చిన్న చోరీలాగా చేసే ప్రయత్నం చేసి వీళ్ళు అక్యూజ్డ్ రవికుమార్ని రక్షించాలి కాబట్టి దోషిని దాతగా చేశారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
చేసే ప్రయత్నంలో భాగంగానే ఈయన మీద పెట్టిన సెక్షన్స్ మనం ఒకసారి చూసినట్టయితే I P C section three seventy nine, three eighty one పెట్టారు.
Hmm. ఉమ్.
యాక్చువల్గా పెట్టవలసిన సెక్షన్ ఏంటంటే I P C section four zero nine.
Um.
Four zero nine section పెడితే దానివల్ల ఈయనకి జీవితం మొత్తం జైలు శిక్ష పడే అవకాశం ఉంది.
ఉమ్.
ఇట్లా చెట్టు కింద పంచాయతీ సెటిల్మెంట్ చేసే అవకాశం లేదు.
ఉమ్.
సో ఇట్లా సెటిల్మెంట్ చేసి ఈయన్ని తప్పించాలి కాబట్టి లోక్ అదాలత్లో ఈ చిన్న sections three seventy nine, three eighty one sections పెట్టారు. తర్వాత లోక్ అదాలత్లో సెటిల్మెంట్ చేశారు.
ఉమ్.
అసలు లోక్ అదాలత్లో సెటిల్మెంట్ చేసే అధికారం, హక్కు, ఆ ఆథరైజేషను ఆ విజిలెన్స్ ఆఫీసర్కి లేదు.
ఉమ్.
ఇంకొక అంశం, ఈ చోరీ జరిగిన టైంలో వైవి సుబ్బారెడ్డి తిరుమల తిరుపతి దేవస్థానం అధ్యక్షుడు, సెటిల్మెంట్ చేసిన టైంలో భూమన కరుణాకర్ రెడ్డి అధ్యక్షుడు.
ఉమ్. ఉమ్.
ఇంకొక అంశం, ఈయన చోరీ చేసింది ఎంత బా తొమ్మిది డాలర్లు, నైన్ డాలర్స్ డెబ్బై రెండు వేలు.
ఆ.
ఈయన ఎక్కడ లెక్కలు మాస్టర్ అండి?
నైన్ డాలర్స్ డెబ్బై రెండు వేలు.
నైన్ డాలర్స్ డెబ్బై రెండు వేలు ఏంది?
ఉమ్.
నాకు అర్థం కాల.
ఉమ్.
మూడు సార్లు చెప్పాడు ఆ మాట.
ఉమ్.
నైన్ డాలర్స్ డెబ్బై రెండు వేలు ఎట్లా అవుతాయి?
ఉమ్.
మనకు అర్థం కాదు.
ఉమ్.
అంటే అది వాళ్ళకి చిన్న విషయం. ఒకటి, డెబ్బై రెండు వేలు చోరీ చేసిన వ్యక్తి పద్నాలుగు కోట్లు విలువైన ఆస్తి దేవస్థానానికి ఎందుకు రాయవలసి వచ్చింది?
ఉమ్.
అసలు ఎందుకు రాస్తారు?
ఉమ్.
నేను చోరీ చేసింది డెబ్బై రెండు వేలు అయితే నేను పద్నాలుగు కోట్ల ఆస్తి ఎందుకు రాస్తాను?
ఉమ్.
ఎవడన్నా రాస్తాడా?
బుద్ధునుడు ఎవడు రాయడు.
ఇది లీగల్గా వదిలేసి లాజికల్గా ఆలోచించు.
అవును.
ఎవరన్నా రాస్తారా అట్లా?
ఉమ్.
ఎందుకు రాశారు? ఎందుకు రాపిచ్చారు?
ఉమ్.
ఆ రాపిచ్చి వీడిని సేవ్ చేసి తర్వాత వాని ఆస్తులన్నీ వీళ్ళు దుబ్బారు అనేది కదా ఇప్పుడు అలిగేషన్, అభియోగం అది కదా.
అవును.
రెండో అంశం, ఆ రవికుమార్ అక్యూజ్డ్ రవికుమార్ ఎవరైతే ఉన్నాడో ఆయన జీతం ఇరవై ఐదు వేలు.
ఉమ్. ఉమ్.
మరి ఆయన పద్నాలుగు కోట్ల ఆస్తి దేవస్థానానికి ఇచ్చేంత స్థాయి స్థానం ఎక్కడి నుంచి వచ్చింది?
అవును.
ఎలా వచ్చింది అంటే గతంలో చాలా సందర్భాల్లో ఆయన ద్వారా ఈ పైసలన్నీ వీళ్ళు దొబ్బేశారు.
ఉమ్. ఉమ్.
రెండో అంశం, ఈయన చోరీ జరిగిన తర్వాత మే నైన్టీన్త్న ఈ రవికుమార్ అక్యూజ్డ్ ఒక రిక్వెస్ట్ పెట్టాడు, ది స్వామివారికి నేను ఫోర్టీన్ క్రోర్స్ ఆస్తి రాసిస్తాను అని.
ఉమ్. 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 ఉమ్.
మే నైన్టీన్త్న పెడితే జూన్ నైన్టీన్త్న వీళ్ళు రిజర్వేషన్ పాస్ చేసి ఒప్పుకున్నారు One month.
ఉమ్. ఉమ్.
కానీ it is a violation of Tirumala Tirupati Devasthanam procedure rule number one fifty nine.
ఉమ్. ఉమ్.
వీళ్ళు ఎవరైనా భక్తుడు దేవాలయానికి డొనేట్ చేయాలి అంటే పేపర్ ప్రకటన ఇవ్వాలి, ఇచ్చిన తర్వాత అబ్జెక్షన్స్ కాల్ ఫర్ చేయాలి.
ఉమ్. ఉమ్.
ఇదంతా ప్రాసెస్ ప్రొసీజర్ అంతా ఫాలో అయిన తర్వాత మాత్రమే వీళ్ళు దీనికి యాక్సెప్ట్ చేయాలి.
రెండోది, దొంగతనం ద్వారా సంపాదించిన దొంగ సొమ్ముని దేవస్థానానికి డొనేట్ చేయాల్సిన అవసరం ఏంది? మూడోది, తిరుమల తిరుపతి దేవస్థానంలో అప్పటికే ఇరవై ఐదు వేల కోట్లు ఎఫ్డీలు ఉన్నాయి. ఈయన ఇచ్చే పద్నాలుగు కోట్లు ఎందుకు ఇవ్వాల్సి వచ్చింది? ఈయన ఈయనకు ఆ స్థాయి అసలు ఎట్లా వచ్చింది? అంత పెద్ద అమౌంట్ ఇవ్వాల్సిన స్థాయి స్థానం ఈయనకి ఎట్లా వచ్చింది? దీని వెనక పెద్ద కుట్ర కోణం ఉంది, వీళ్ళు దొబ్బేశారు కాబట్టి రక్షించే ప్రయత్నం చేశారు అనేది స్పష్టంగా అర్థమవుతుంది. ఎందుకంటే ప్రొసీజర్ మొత్తం వైలేట్ చేశారు. ఈయన మాట్లాడుతూ వైవి సుబ్బారెడ్డిని ప్రొటెక్ట్ చేసే విధంగా వైవి సుబ్బారెడ్డి ముప్పై ఐదు సార్లు మాలేసాడు. అబ్బా అదేంటంటారు కదా మాలలో కేటగిరీస్ గురు గురుస్వామి ఆ గురుస్వామి ఈయన ఆయన ఇంటికి ఎప్పుడన్నా వెళ్ళారు హైదరాబాద్లో?
గురుస్వామి.
గోవులకి పూజలు చేస్తాడు, మంచిదే. ఆయన గురుస్వామి అయితే మంచిదే, గోవులకి పూజ చేస్తే మంచిదే. గోవులకు పూజ చేస్తాడు గురుస్వామి కాబట్టి ఇందులో అక్యూజ్డ్ నేర నేరంలో భాగం ఉంది అని అనగల అంటే లింక్ ఉందా దీనికి ఏమన్నా? పూజ చేసేవాళ్ళు అందులో నేరం నేరంలో పాల్గొనకూడదా? ఈ లింక్ ఎక్కడుంది? ఇంకొక అంశం మాట్లాడాడు ఆయన. ఎవరు అబ్బా పిఏ అంటున్నారు, ఆయన ఎవరు? అప్పన్న. అరే అప్పన్న వైవి సుబ్బారెడ్డి పిఏ కాదు, ఆయన విపిఆర్ పిఏ. కట్ చేస్తే కొన్ని రోజులకు ముందు వైవి సుబ్బారెడ్డి ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. అప్పన్న అనే అతను నా దగ్గర పిఏగా పనిచేశాడు గతంలో కొంతకాలం, తర్వాత బయటికి వెళ్ళిపోయాడని చెప్పాడు. ఇప్పుడు మన క్వశ్చన్ ఏంటంటే, ఈ సంఘటన జరిగిన ట్వంటీ ట్వంటీ త్రీ ఇయర్లో పర్టికులర్ అప్పన్న అనే వ్యక్తి కల్తీ నెయ్యిలో అక్యూజ్డ్, పరకామణిలో కూడా ఆయన పాత్ర ఉంది. ఆయన అక్రమాస్తులు భారీగా ఉన్నాయని చెప్పి బ్యాంక్ స్టేట్మెంట్స్ ద్వారా నిర్ధారించాడు దర్యాప్తు సంస్థల వాళ్ళు. ఆయనకి ఆ పీరియడ్లో వైవి సుబ్బారెడ్డి దగ్గర పిఏగా పనిచేశాడు. అంతకు ముందో తర్వాతో విపిఆర్ అంటే వేముల ప్రభాకర్ రెడ్డి ఆయన దగ్గర పిఏగా చేసి ఉండి ఉండవచ్చు. కానీ క్వశ్చన్ ఏంటంటే ఈ పీరియడ్లో ఈయన దగ్గర పిఏగా పనిచేశాడు ఆయన, కాబట్టి ఆయన పాత్ర ఉంది. ఆయన అక్రమాస్తుల్లో ఈయన బినామీ వైవి సుబ్బారెడ్డికి అనేది ఎస్టాబ్లిష్ అవుతా ఉంది. సో ఈ విధంగా చూసినా కూడా అప్పట్లో సెటిల్మెంట్ చేసిన వ్యవహారం కానీ, ఈ దొంగతనాన్ని కప్పిపుచ్చే వ్యవహారం కానీ, ఇప్పుడు జగన్ రెడ్డి గారు ఎందుకు మాట్లాడుతున్నారు ఈ మాటలు అంటే, ఈ కేసు దర్యాప్తు చేసిన దాంట్లో రెండు రిపోర్ట్స్ సపరేట్గా సబ్మిట్ చేశారు డిసెంబర్ రెండో తారీఖు దర్యాప్తు సంస్థల వాళ్ళు కోర్టు ఆదేశాల ప్రకారం. ఒకటేంటంటే ఈ మొత్తం ఎవరెవరు ఇన్వాల్వ్ అయ్యారు, ఎవరి పాత్ర ఏంది, ఎట్లా జరిగింది అనేది ఒకటి. రెండోది రవికుమార్కి సంబంధించిన ఆస్తి పాస్తుల మీద ఏసీబీ వాళ్ళు ఎంక్వైరీ చేశారు, అదొక రిపోర్ట్ సపరేట్గా సబ్మిట్ చేశారు. ఈయన ఆస్తులు ఏదైతే ఫోర్టీన్ క్రోర్స్గా చెప్తున్నారో అది ఫోర్టీన్ పాయింట్ ఫైవ్ ఏకర్స్ మామిడి తోట ఈయన రాసిచ్చింది. ఆ తోట రాసిచ్చిన తర్వాత నెక్స్ట్ మంత్ నుంచి ఇమ్మీడియట్గా ఆ తోట మొత్తాన్ని కౌలుకు తీసుకుంది భూమన కరుణాకర్ రెడ్డి. ఏం జరిగింది? రెండోది, ఈ ఒక చిన్న స్థాయి ఎంప్లాయీ ఫోర్టీన్ క్రోర్స్ డొనేట్ చేశాడంటే అంత సంపాదన ఈయనకి ఎక్కడి నుంచి వచ్చింది? అక్రమ సంపాదన అనేది స్పష్టంగా తెలుస్తుంది. ఆ ముసుగులో ఈయనకి సంబంధించిన ఆస్తులు చెన్నైలో, బెంగళూరులో, తిరుపతిలో ఈ వైసీపీ లీడర్స్ దొబ్బేశారు, అందుకే ఈయన్ని రక్షించారు అనేది ప్రధానంగా ఎస్టాబ్లిష్ అయినటువంటి నగ్న సత్యం.
ఎగ్జాక్ట్లీ.
లీగల్గా కాకపోయినా లాజికల్గా ఆలోచించినట్టయితే. సో అటువంటి నేరాన్ని చిన్న చోరీ ఏంది స్వామి అంటాడు ఈయన? అంటే ఈయన ఆర్థిక నేరస్తుడు. ఫర్ ఎగ్జాంపుల్ ఈయన మీద అక్రమాస్తుల కేసులు నలభై ఐదు వేల కోట్ల రూపంలో అక్రమాస్తులు దుబ్బాడని జగన్ రెడ్డి గారి మీద కేసులు ఉన్నాయి. సో ఈయన కూడా ఏదన్నా ఒక దేవాలయానికి ఎంతో కొంత డొనేట్ చేస్తే చెల్లు అన కేసు ఉండదాక? అంటే డబ్బులు దేవాలయానికి డొనేట్ చేస్తే దొంగ దొరవుతాడా? ఎట్లా అవుతాడు?
ఎట్లా అవుతాడు?
ఈయన ఎందుకు సుబ్బారెడ్డిని ప్రొటెక్ట్ చేస్తూ వచ్చి మాట్లాడాడు పరకామణి విషయంలో అంటే, కోర్టు వాళ్ళకి సబ్మిట్ చేసిన నివేదికలో వైవి సుబ్బారెడ్డి పాత్ర ఎస్టాబ్లిష్ అయింది ప్రాథమిక విచారణలో లేదా సాక్ష్యాధారాలు డాక్యుమెంటరీ ఎవిడెన్సెస్తో. కాబట్టి ఈ సందర్భంలో అసలు కోర్టు పరిధిలో ఉన్న ఈ అంశం మీద వైవి సుబ్బారెడ్డిని ప్రొటెక్ట్ చేసే విధంగా ఈయన మాట్లాడుతున్నాడు అని అంటే ఆ వైవి సుబ్బారెడ్డి వెనక ఈయన పాత్ర కూడా ఉందా అన్న అనుమానాస్పదమైన అంశం ఇది. ఇది చిన్న అంశం కాదు. సో ఈయన మాట్లాడిన మాటల వల్ల ఈయన పాత్ర ఏమన్నా ఉందా, సుబ్బారెడ్డిని ఎందుకు ప్రొటెక్ట్ చేస్తున్నాడు అనే డౌట్ వస్తూ ఉంది ప్రజలందరికీ. పరకామణి విషయము, కల్తీనే విషయం రెండు కూడా హిందువుల మనోభావాలే కాదు భక్తుల మనోభావాలు దెబ్బతిన్నటువంటి పెద్ద అంశాలు ఇవి, చిన్న అంశాలు కాదు.
అవును.
ఈయనకి హిందువుల మీద విషం చిమ్మి హిందువుల మీద ద్వేషాన్ని పెంచుకునే విధంగా పదే పదే ప్రవర్తిస్తున్నాడు, మాట్లాడుతున్నాడు. సో దీన్ని ఈ దర్యాప్తు జరుగుతున్న నేపథ్యంలో ఈయన మాట్లాడటం అనేది ఖచ్చితంగా వైవి సుబ్బారెడ్డి ఈ కేసులో ఇరుక్కున్నాడు, దాని వెనక ఈయన పేరు కూడా ఎక్కడ బయటకు వస్తుందో అని ఒక ఆందోళన కూడా ఉన్నట్టుగా మనకి అనిపిస్తూ ఉంది ఈయన మాట్లాడిన మాటలు చూస్తూ ఉంటే.
Yeah, thank you sir.
Thank you.
So ఇది రవీంద్రబాబు గారి అనాలిసిస్. చూస్తూనే ఉండండి మనం టీవీ.